చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు మోటార్ రిపేర్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
చాలా కష్టపడి ఒక మోటారు పోయింది. మోటార్కి వేసేకి చాలా కష్టపడుతున్నారు వీళ్ళు.
పంగిరిగిరి చేస్తున్నారు ముగ్గురు.
చూడండి, వీళ్ళు ఇక్కడ ఖాళీ కూర్చున్నారు. ఇక్కడ వీడున్నాడు.
హాయ్ వాళ్ళు. ఒక పండు కోతి, ఎర్ర కోతి, నల్లముచ్చు కోతి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నారు.
ఇక్కడ
చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారో చూడండి.
ఇది చింపాంజీ, చింపాంజీ లాగా ఉన్నాడు.
ఎస్.
ఇక్కడైతే రెడ్ కలర్ షర్ట్ ఎండముచ్చు కోతి, అక్కడ వచ్చిన మిడిల్లో ఉన్న చింపాంజీ, ఇక్కడ ఉన్న పండుముచ్చు, ముగ్గురు బాగున్నాయి.